EDUCATIONAL CHANNEL విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం. డిగ్రీ సెమిస్టర్ 2కు సంబంధించి తెలుగు పాఠ్యాంశాలు అయితే డిస్కస్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా మనకు గతంలో నేను మీకు ఆధునిక కవిత్వం నుంచి 2 పాఠ్యాంశాలు ఆల్రెడీ ఈ వీడియోస్లో డిస్కస్ చేయడం జరిగింది. ఒకటేమో ప్రతిజ్ఞ, రెండోది వ్యత్యాసాలు. మనకు సెమిస్టర్ 2 సిలబస్కి సంబంధించి ఆధునిక కవిత్వంలో మొత్తం 3 చాప్టర్స్ ఇచ్చారు. దాంట్లో ఒకటి మూడవ చాప్టర్ kavita sakshiga chebutunna అనే ఒక కవిత ఉంది. డాక్టర్ సి నారాయణ రెడ్డి రచించిన ఈ కవితను మనము ఈ రోజు ఈ వీడియోలో డిస్కస్ చేయబోతున్నాం. ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు డిగ్రీకి సంబంధించి అన్ని లెసన్స్ అయితే ఇక్కడ అందుబాటులో ఉంటాయి. ఇక మొట్టమొదట మనకు kavita sakshiga chebutunna అనే ఒక శీర్షికతోటి ఈ కవిత రాయబడింది. డాక్టర్ సి నారాయణ రెడ్డి మనకు తెలంగాణ ప్రాంతానికి చెందిన ఆధునిక కవి. 1931లో జన్మించారు. 2017లో వీరు మరి మనకు అస్తమయం చెందారు. పూర్తి పేరు డాక్టర్ సింగిరెడ్డి నారాయణ రెడ్డి. వీరి యొక్క స్వస్థలం వచ్చేసి మనకి ఉమ్మడి కరీంనగర్ జిల్లా, అంటే వీరు పుట్టిన ప్రాంతం అయితే నేటి రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉంది. ఇక సినారే మనకు గొప్ప అనేక రచనలతో పాటు తెలుగు సినీ గేయాలు చాలా రచించడం జరిగింది. అదేవిధంగా తెలుగు సాహిత్యంలో మనకు జ్ఞానపీఠ పురస్కారం పొందిన రెండవ కవి సినారే. మొదటి కవేమో విశ్వనాథ సత్యనారాయణ. జ్ఞానపీఠ పురస్కారము మనకు భారతదేశంలో ఇచ్చే అత్యున్నత సాహితీ పురస్కారం ఇది. ఇంకా కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కారం కూడా దక్కింది సినారేకి. ఇక ముఖ్యమైన రచనలు కనుక గమనిస్తే ఆధునికాంధ్ర కవిత్వంలో సంప్రదాయాలు ప్రయోగాలు, ఇదేమో వీరి యొక్క పిహెచ్డి గ్రంథము, సిద్ధాంత గ్రంథము. విశ్వంభర, దీనికి మనకు జ్ఞానపీఠ పురస్కారం వచ్చింది. అదేవిధంగా కర్పూర వసంతరాయలు, మంటలు మానవుడు, అదేవిధంగా మధ్యతరగతి మందహాసం, ఆరోహణ కవితా సంపుటి, ఇలాంటి రచనలైతే మనకు డాక్టర్ సినారే కలం నుండి వెలువడడం జరిగింది. ఇక పాఠ్యాంశ నేపథ్యాన్ని చూస్తే డాక్టర్ సి నారాయణ రెడ్డి రచించిన ఈ కవిత మనకి ముఖ్యంగా మనిషి కేంద్ర బిందువుగా ఉంటుంది. అంటే మనిషి యొక్క గొప్పతనం కావచ్చు, మనిషి యొక్క సినారె దృష్టిలో మనిషికి ఉన్నటువంటి స్థానం, అదంతా కూడా మనకు ఈ కవితలో ప్రధానంగా సి నారాయణ రెడ్డి రచించడం జరిగింది. అతను ఏమంటాడంటే, మనిషిని చాలా ఇష్టపడతాను, కానీ ఈరోజు మనిషి ఏ విధంగా తయారైందంటే ద్వేషాలతో దుష్ప్రవర్తనకు లోనై మరి హింసకు పాల్పడుతున్నాడని ఇక్కడ కవి ఆవేదన చెందుతాడు. కానీ ఏ రోజుకైనా మనిషి తనలో ఉన్నటువంటి మానవతను మళ్ళీ పునరుద్ధరించుకొని ఈ సృష్టిలోని జీవులలో వివేచన, విచక్షణ జ్ఞానం కలిగిన మనిషిగా మళ్ళీ నిలబెడతాడని కవి ఆశిస్తాడు. అంటే మీకు సింపుల్గా దీన్ని అర్థం చేసుకోవాలంటే సినారే ఈ కవితలో మనకు ఏం చెప్తారంటే, మనిషి చాలా గొప్పవాడు, అందులో ఎలాంటి సందేహం లేదు. అంటే మీకు ప్రతిదీ ఈ విశ్వంలో ఏ అభివృద్ధి అన్న తీసుకోండి, ఎక్కడైనా తీసుకోండి, మీరు మనిషి యొక్క సింబల్, మనిషి యొక్క ముద్ర అనేది ఉంటుంది. కానీ ఇవాళ ఏం జరుగుతుంది, మనిషి అనేక వ్యసనాలు కావచ్చు, మరి హింసకి పాల్పడుతూ తనలోని మానవత్వాన్ని మరచిపోతున్నాడు. మళ్ళీ మనిషి మనిషిగా మారడం అంటే మానవత్వం ఉన్న మనిషిగా మారడం ఎలా అనే దాని మీదనే సినారే ప్రధానంగా మనకు ప్రశ్నిస్తూ, ఏ రోజుకైనా మనిషి మళ్ళీ మానవత్వం ఉన్నటువంటి మనిషిగా మారుతాడు, తప్పకుండా మంచి రోజు వస్తుంది అనే తన యొక్క విశ్వాసాన్ని ప్రకటిస్తూ ఈరోజు సమాజంలో మనిషి పతనమైపోతున్న తీరు మీద ఆవేదన చెందే ఈ కవిత రచించాడు. ఒకసారి మనం కవితనైతే డిస్కస్ చేద్దాం. మీకు చాలా సింపుల్గా అర్థం చేపిస్తాను. ఇక్కడ మీకు పాఠ్యభాగ సారాంశం రాయమని వస్తుంది, లేదంటే సందర్భ సహిత వ్యాఖ్యలు కూడా రావచ్చు. మీరు ముందుగా కవితలో కొన్ని పాదాలు అయితే చూడండి. ఇక్కడ ఏమంటున్నాడు, మనిషి నా పల్లవి అంటున్నాడు, మనిషి నా పతాక అంటున్నాడు. అంటే సినారే ఏం చెప్తున్నాడు, తన కవిత్వానికి, తన పాటకి, దేనికైనా మనిషే కేంద్ర బిందువు, మనిషి నేపథ్యంగానే నా రచనలు ఉంటాయి, మనిషి చుట్టే నా రచనలు తిరుగుతూ ఉంటాయి. వాస్తవానికి సినారే రచనలు మీరు ఏదైనా చూడండి, ముఖ్యంగా మనిషి చుట్టే పరిభ్రమిస్తూ ఉంటాయి. ప్రతిదీ మానవతావాదము, మనిషి యొక్క ఆ స్వభావం ఆధారంగానే తన రచనలలో ప్రధానంగా ప్రస్తావిస్తూ ఉంటాడు. అందుకే అంటున్నాడు, నా పాటకు పల్లవి ఏది అంటే మనిషి అని చెప్తున్నాడు. మరోది కాదు, మనిషే. మనిషి నా పతాక, నా యొక్క చిహ్నం కూడా మనిషి, నా గమ్యం కూడా మనిషే. మనిషి నా ఆకాశం, అంటే ప్రతి దాంట్లో మనిషిని చూస్తాను. మనిషి నా సాధనం, నా సాధనం కూడా మనిషే. నేను ఏదైనా చేయాలనుకుంటే మనిషి కేంద్ర బిందువుగా, మనిషి కేంద్రంగానే ఉంటుంది నా పని. మనిషి నా జ్ఞానం, అంటే మనిషి నా శాస్త్రం అంటాడు. శాస్త్రం అంటే ఇక్కడ విజ్ఞానం, జ్ఞానం అనే అర్థాలలో మనం తీసుకోవచ్చు. ప్రతి చోట ఇవన్నీ కూడా మనకు ప్రతీకలుగా భావించాలి. అంటే మనిషి యొక్క ఆ గొప్పతనం ఏముంది అనేది మనం ఈ రెండు పాదాలలోనే ప్రధానంగా మనం గమనించవచ్చు. ప్రతిదానికి కూడా మనిషి నా పల్లవి, మనిషి నా పతాక, మనిషే నా గమ్యం, మనిషి నా అవధి, మనిషి నా ఆకాశం, మనిషి నా శస్త్రం, మనిషి నా శాస్త్రం అంటూ ఒక ప్రాస ధోరణిలో మనకి కవిత అనేది కనిపిస్తుంది. మనిషి నా ఉచ్ఛ్వాసం, అంటే శ్వాసలో మనిషి ఉన్నాడు, ప్రతి దాంట్లో నాకు మనిషే ముఖ్యం అనేది పదే పదే చెప్పడం మనం గమనించవచ్చు. మనిషి నా విశ్వాసం, నా నమ్మకం, నా విశ్వాసం కూడా మనిషే. మట్టిని పీలిస్తే మనిషి గంధమే, చెట్టును కదిలిస్తే మనిషి జీవమే. మీరు ఎక్కడైనా చూడండి, మీకు ఇవాళ రైతులు పంటలు పండించడం కావచ్చు, ఏదైనా ఏ అభివృద్ధి అయినా, ఏది ఉత్పత్తి అయినా, ఏదైనా కూడా మట్టిలో కావచ్చు, చెట్టులో కావచ్చు, మనిషి ముద్ర అనేది ప్రధానంగా మనకు ఉంటుంది. గ్రహాలను గమనిస్తే మనిషి పాదమే అంటున్నాడు. మనం ఇవాళ మరి అనేక గ్రహాల మీదికి, అంతరిక్షంలోకి మనిషి పాదం మోపడం జరిగింది. ముఖ్యంగా మీకు చంద్రుడు కావచ్చు, చంద్రుడి మీద కూడా మనిషి వెళ్ళిండు, అంతరిక్షంలోకి మనిషి వెళ్ళిండు. అంటే మరి మనిషి ఒక ఉన్నత శిఖరాలకు చేరగలిగిండు. ఎక్కడ చూసినా మనిషి ముద్ర ఉంటుంది. అందుకే అన్నాడు, గ్రహాలను గమనిస్తే కూడా మనిషి పాదమే, గాలిని పలికిస్తే మనిషి నాదమే. అసలు మనిషి ఉనికి లేనిది ఎక్కడ ఈ సృష్టిలో? శప్తుడు కాదు మనిషి అంటే మనిషి ఏమో శపించబడ్డవాడు కాదు, మనిషి గొప్పవాడు, నిత్య చైతన్య దీప్తుడు మనిషి అంటున్నాడు. మనిషి ఏమి జడ పదార్థం కాదు, నిత్యం చైతన్యవంతమైనటువంటి మరి ప్రకాశిస్తున్నటువంటి మనిషి. ఎందుకు దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? మనిషి ఆది మానవుడి నుండి మొదలుకుంటే ఇవాళ చూడండి అంతరిక్షంలోకి చేరే వరకు మనిషి జీవన గమనంలో ఎన్ని మార్పులు జరిగినాయి, ఏ విధంగా అభివృద్ధి చెందుకుంటూ వస్తుండు. ఒకప్పుడు అడవులలో ఆకులు అలములు తింటూ ఉన్నటువంటి మనిషి ఇవాళ అంతరిక్షాన్ని శాసిస్తున్నాడంటే మనిషి మరి నిత్య చైతన్య దీప్తుడే కదా. ఇంకా ఇంకా డెవలప్మెంట్, ఇంకా అడ్వాన్స్ డెవలప్మెంట్ వైపుకి మనం వెళ్తున్నాం. పడ్డా నిలబడ్డాడు మనిషి అంటున్నాడు. ఈ జీవన ప్రస్థానంలో, ఈ అభివృద్ధిలో, ఈ సృష్టి యొక్క డెవలప్మెంట్ అభివృద్ధిలో చాలాసార్లు ఒడిదుడుకులు ఎదురైనాయి. అయినా కూడా మనిషి వాటన్నిటినీ కూడా తట్టుకొని నిలబడ్డాడు. జీవితంలో ఫెయిల్యూర్స్ వచ్చినా కూడా మనిషి వాటన్నిటినీ పక్కన పెట్టి మళ్ళీ అభివృద్ధి వైపుకి వెళ్తున్నాడు. దిగంబరుడుగా పుట్టిన మనిషి విశ్వంబరుడయ్యాడు మనిషి. దీన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. పుట్టేటప్పుడు మనము ఆ దిగంబరులుగానే ఉంటాము, ఎలాంటి బట్టలు ఉండవు. కానీ విశ్వాన్ని భరించేటటువంటి, విశ్వాన్ని ధరించేటటువంటి ఆ మనిషిగా ఏ విధంగా మారిండు, విశ్వంబరుడయ్యాడు మనిషి. విశ్వంబర పేరుతోటి సినారే ఒక కావ్యం రాసిండు. దీనికే మనకు జ్ఞానపీఠ పురస్కారం కూడా దక్కింది. మీరు చూడండి. సో దిగంబరుడుగా పుట్టినటువంటి వ్యక్తి మనిషి విశ్వంబరుడయ్యాడు అని చెప్తున్నాడు. అందుకే నేను మనిషిని కమ్మేసే అతిలోక శక్తులకు అతిరిక్తుణ్ణి, నేను అతీతుణ్ణి అంటున్నాడు. మరి దేవుడా మనిషి ఎన్నుకోమంటే మనిషికే ఓటేసిన విచిత్ర భక్తుని. ఇంకొక విషయం ఏం చెప్తున్నా అంటే, దేవుడు మనిషి ఈ ఇద్దరిలో ఎవరిని ఎన్నుకోవాలి, ఎవరికి ఓటేయమంటే నేను దేవుడికి కాకుండా మనిషికి ఓటేస్తానంటాడు సినారే. చూడండి, మానవ సేవే మాధవ సేవ అన్నారు. అంటే నా దృష్టిలో దేవుడి కంటే మనిషికి అత్యున్నతమైనటువంటి స్థానం ఉంటుంది అని చెప్తున్నాను. అందుకే నేను ఒక విచిత్ర భక్తుని. సాధారణంగానైతే అందరూ దేవుణ్ణి ఎంచుకుంటారు కదా, కానీ నేను మనిషిని ఎంచుకుంటానని, అందుకే విచిత్ర భక్తుని నేననే ఎంత చక్కగా చెప్తున్నా చూడండి ఈ పాదంలో మనకు, అంటే ఈ వాక్యంలో. మసీదులు గుళ్ళు మరిచి మనిషిని నమ్ముకున్నాను అంటున్నాడు. నేను మసీదుల్ని మర్చాను, గుళ్ళను మర్చాను, కానీ మనిషిని మరవలేదు, మనిషిని మాత్రం గట్టిగా నమ్ముకున్నాను. అతీంద్రియ తత్వాలు కల్పించే సంశయాల చలిదాడిలో మనిషిని కప్పుకున్నాను, చుట్టూ మనిషిని నేను పూర్తిగా ఆవహించుకున్నానని చెప్తున్నాడు. మనిషే దేవుడా అని నిలదీసి అడిగితే కాదంటారా చెప్పమన్నాను. ఎవరైనా మరి మనిషి ఏమైనా దేవుడా అని అడిగితే నేను కాదని, నేను ఎందుకంట మనిషి గొప్పవాడని చెప్తాను, మనిషి దేవుడితో సమానమని చెప్తాను అంటూ చెప్తున్నాడు. గొంతుకు ఆంక్షలు బిగిసినప్పుడు గుండెలో మనిషిని తొడుక్కున్నాను, మనిషి నువ్వు చెడిపోకు అని మౌనం జోలసాచి అడుక్కున్నాను. అంటే ఇలాంటి ఒక గొప్ప ప్రతీక, గొప్ప వ్యక్తిత్వం ఉన్నటువంటి మనిషి ఇవాళ మరి అనేక హింసకు పాల్పడడం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, సమాజంలో మరి అతను పక్కదారి పడుతుంటే ఆ చెడిపోకుమని నేను మౌనంగా అడుక్కుంటున్నాను మనిషిని. అంటే దీన్ని మనం ఏ విధంగా అర్థం చేసుకోవాలి? ఇవాళ సమాజంలో జరుగుతున్నటువంటి అనేక దుష్పరిణామాలు, అది కూడా మనిషి కేంద్రంగా జరిగేటటువంటి పరిణామాలు చాలా ఉన్నాయి మనకి. బాంబు పేలులు కావచ్చు, రకరకాలైనటువంటి మనిషి వాటికి మళ్ళీ మూల కారణం అవుతున్నాడు. అంటే మనిషి మంచికి మనిషే మూల కారణం అవుతున్నాడు, చెడుకి మనిషే మూల కారణం అవుతున్నాడు. అదే ప్రధానంగా ఇక్కడ ప్రస్తావిస్తున్నాడు. In the name of man ఆదేశించాను, మనిషి పేరు మీద నేను ఆవేశించాను, ఆగ్రహించాను, అనుగ్రహించాను. నేను నమ్మిన మనిషి, నన్ను కమ్మిన మనిషి, నా కవితకు చిరునామాగా నడుస్తున్న మనిషి ఏమయ్యాడు అని క్వశ్చన్ చేస్తున్నాడు, ప్రశ్నిస్తున్నాడు. నేను మనిషిని నమ్ముకున్నా, పూర్తిగా నమ్ముకున్నా, నా కవిత్వంలో మనిషే ప్రధానమైనటువంటి వస్తువు, చిరునామా, నా కవిత్వానికి చిరునామా మనిషి. మరి అలాంటి మనిషి ఏమయ్యాడు? ఆ మానవత్వం ఎక్కడికి వెళ్ళింది? ఆ మంచితనం ఎక్కడికి వెళ్ళింది? ఏ రొచ్చులోకి తాను దిగిపోయాడు? అంటే చెడు గుణాల్లోకి ఎందుకు వెళ్ళాడు అని క్వశ్చన్, అంటే ప్రశ్న వేస్తున్నాడు మనకి. పొగబాంబుల ముసుగుల ఉచ్చుల్లో ప్రాణాల్ని లాగేసింది ఈ మనిషేనా? చూసింది కదా, అర్థమైంది కదా. మన బాంబు పేలుళ్ళు కావచ్చు, రకరకాలైనటువంటి ఆ పరిణామాలు, ప్రక్రియల వెనుక మనిషి హస్తం ఉంది అని మనకు అర్థమవుతుంది కదా. వెలుగుతున్న సజీవ నిలయాలను కాల్చేసి పొగదిబ్బలుగా మార్చింది నా మనిషేనా? మరి కాల్పులు కావచ్చు, సజీవ నిలయాలను కాల్చేయడం కావచ్చు, ఎన్నో రకాలైనటువంటి యుద్ధాలు జరిగినాయి, బీభత్సాలు జరిగినాయి, వాటి వెనుక మనిషి ఉన్నాడు. మరి అతడేనా? శ్వాస తెగిపోయినా ఆశ తెగిపోని నాకు మనిషి మీదున్న విశ్వాసం మట్టి కరుస్తున్నదా? నాకెక్కడో ఇంకా ఆశ ఉంటుంది, నా శ్వాస తెగిపోయినా కూడా నా ఆశ తెగిపోదు అంటున్నాడు. నాకు మనిషి మీద విశ్వాసం మట్టి కరుస్తున్నదా? నా శిరస్సును తొక్కిపట్టి నా గుండెను గుణపంతో కుచ్చెత్తి మనిషిని నమ్మతావా నా కొడక అన్నాను. చిమ్మిన రక్తంతో మనిషి బొమ్మను గీసిన నేను నమ్మేది ఎవరిని? నేను మనిషినే నమ్ముతాను. ఒలిచి చదివిన అగపడని నొసటి రాతలన, నిర్వీర్యతను కప్పిపుచ్చే కర్మ సిద్ధాంతాల మెరుగు పూతలన? కాదు కాదు, kavita sakshiga chebutunna. కుల సంకుల కూపం నుంచి బయటపడి విద్వేషాల విషవలయాల నుంచి ఎగసిపడి మనిషి నిలుస్తాడని, వెన్ను విరిగిన నా నమ్మకాన్ని నిటారుగా నిలుపుతాడని ఇంకా విశ్వసిస్తున్న మనిషిని ఎప్పటికీ మనుషుల మనిషిని అంటూ ఇక్కడ ముగిస్తున్నాడు. ఇక్కడ చూడండి, అంటే మనిషి ఇవాళ ఈ స్థాయిలో మనకు ఇదంతా జరుగుతుంది, ఇదంతా కూడా ఒకవైపు తన ఉన్నటువంటి అసలైన మనిషిని మర్చిపోయి మనిషి ప్రవర్తిస్తున్నప్పటికీ కూడా నేనేం చెప్తున్నా అంటే ఈ కులమని మతమని ఒక చట్రంలో ఇరుక్కుపోయినటువంటి మనిషి విద్వేషాలు, విషవలయాలు ఇవన్నిట్లో ఇవాళ మనిషి పాత్ర ఉంది. కానీ తప్పకుండా నా నమ్మకం ఏంది అంటే మనిషి మళ్ళీ నిలుస్తాడు. వెన్ను విరిగిన నా నమ్మకాన్ని మనిషి నిఠారుగా నిలుపుతాడు. నేను ఇంకా ఆ నమ్మకం మీదనే ఉన్నా, మనిషిని ఎప్పటికీ మనుషుల మనిషిని అని ఈ కవితనైతే మరి సినారే ముగించడం అనేది జరిగింది. అంటే నాకు ఇంకా నమ్మకం ఉంది, మనిషి తప్పకుండా మంచి దారిలోకి వస్తాడు, తప్పకుండా తను ఒకప్పుడు ఏ రకంగానైతే ఒక మంచి హృదయంతో, దయతో, మానవత్వంతో, కరుణతో ఉన్నాడో మనిషి, అలాంటి మనిషిని మళ్ళీ నేను డెఫినెట్గా తప్పకుండా చూస్తాను, ఖచ్చితంగా చూస్తాను, నేను మనుషుల మనిషిని అని మానవతావాదము, హ్యుమానిటిజము ప్రధాన బిందువుగా చేసుకొని రాసినటువంటి కవిత మరి నేను kavita sakshiga chebutunna అనే శీర్షికతో సినారే దీన్ని రాయడం అనేది జరిగింది. కాబట్టి మీకు ప్రశ్న అంటూ వస్తే kavita sakshiga chebutunna అనే కవితలో సినారే మానవుడి పట్ల చెప్పినటువంటి తీరును వివరించండి, లేదా మానవుడి గురించి ప్రస్తావించిన తీరును వివరించండి అనే దాని మీద ప్రశ్న రావచ్చు. అప్పుడు మీరు ఇవన్నీ కూడా రాయాలి. మనిషి, మానవుడు కేంద్ర బిందువుగా చేసుకొని సినారే ఈ కవితనైతే రాయడం జరిగింది. మరి ఇలాంటి సమాచారం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you for watching.